అనంత ఆల్వార్, అనంతల్వార్ అని కూడా పిలవబడుతాడు, సంత్ Ramanujacharya ని అత్యంత భక్తిగల శిష్యుల్లో ఒకడుగా మరియు తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుని అంకితభావంతో సేవచేసే వ్యక్తిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన జీవితం లోతైన భక్తి, క్రమశిక్షణ మరియు శ్రీ వెంకటేశ్వరునికి అంకితమైన నిబద్ధతతో నిండి ఉంది. అనంతల్వార్కు సంబంధించిన అత్యంత ప్రసిద్ధమైన కథ ఆయన ఆలయానికి చేసిన నిర్భయ సేవ మరియు స్వయంగా దేవుడితో చేసిన అసాధారణ పరస్పర సంబంధం. అనంత ఆల్వార్ కథ. అనంత ఆల్వార్ మహానుభావుడు మరియు సంత్ అయిన Ramanujacharya ని భక్తుడు. ఆయన మార్గదర్శకత్వంలో అనంత ఆల్వార్ దేవునికి సేవ, కైంకర్యం యొక్క ప్రాముఖ్యతను నేర్చుకున్నాడు. ఆయన ఉపదేశాల నుండి ప్రేరణ పొందిన అనంత ఆల్వార్ తిరుమల ఆలయంలో శ్రీ వెంకటేశ్వరునికి సేవ చేయడానికి తన జీవితాన్ని అంకితం చేయాలని ప్రతిజ్ఞ చేశాడు. అనంత ఆల్వార్ తిరుమలలో చేరినప్పుడు దేవుని రోజువారీ పూజకు తాజా పువ్వులు అందించడానికి సరైన తోట లేదు అని గమనించాడు. దేవునికి ఉత్తమమైనది మాత్రమే అందించాలనే సంకల్పంతో అనంత ఆల్వార్ తన చేతులతో అందమైన తోటను నిర్మించాలనుకున్నాడు. ఆయన మరియు ఆయన భార్య ఒక కుంట తవ్వడం మరియు చెట్లు, కూరగాయలు, పువ్వుల మొక్కలు నాటడం ప్రారంభించారు. దేవుని సహాయం. అనంత ఆల్వార్ మరియు ఆయన భార్య కష్టపడుతున్న చూసి శ్రీ వెంకటేశ్వరుడు వారి భక్తితో మమతతో నిండిన వారికి సహాయం చేయాలనుకున్నారు. ఒక యువకుడిగా ఖషవాష్ చేసి దేవుడు అనంత ఆల్వార్ ముందు వచ్చి తన పనిలో సహాయం చేయాలని ఆఫర్ చేశాడు. అయితే అనంత ఆల్వార్ స్వతంత్రంగా మరియు తన చేతులతో పని చేయడంలో నిబద్ధతతో ఉన్నందున ఆ యువకుడి సహాయాన్ని తిరస్కరించాడు. దేవునికి సేవ చేయడం తన చేతులతో మాత్రమే జరగాలి, ఎలాంటి బాహ్య సహాయం లేకుండా అని ఆయన నమ్మాడు. అయితే ఆ యువకుడు సహాయం చేయాలని పట్టుదలగా ఉన్నాడు. ఆ యువకుడి పట్టుదలతో కోపంతో అనంత ఆల్వార్ అతనిని ఒక కర్రతో కొట్టాడు. ఆ యువకుడు బాధతో కేకలు వేసి పారిపోయాడు. అనంత ఆల్వార్ ఆలయానికి ప్రార్థనలు చేయడానికి వెళ్ళినప్పుడు ఆ యువకుడు ఎవరో కాదు, శ్రీ వెంకటేశ్వరుడు అని గ్రహించాడు. దేవుని ముక్కుమీద ఒక గాయమైంది మరియు అక్కడి నుండి రక్తం కారుతోంది. అనంత ఆల్వార్ ఆ యువకుడిని కొట్టిన చోటు. అనంత ఆల్వార్ యొక్క అవగాహన. అనంత ఆల్వార్ విచారం మరియు పశ్చాత్తాపంతో నిండి ఉన్నాడు. దేవునికి సేవ చేయాలనే తన ఉత్సాహంలో ఆయన ప్రేమించిన మరియు పూజించిన దేవుడిని తెలియకగా గాయపరిచినందుకు గ్రహించాడు. భక్తి మరియు పశ్చాత్తాపంతో నిండి అనంత ఆల్వార్ దేవుని క్షమించమని వనోక్. అయితే శ్రీ వెంకటేశ్వరుడు అనంత ఆల్వార్ యొక్క నిబద్ధతతో సంతోషించి ఆయనను క్షమించారు. దేవుడు తనకు ప్రేమతో సహాయం చేయడానికి మాత్రమే వచ్చాడని, మరియు ఆయన భక్తి నిజంగా ప్రశంసనీయమని వివరించాడు. ఈ సంఘటనకు గుర్తుగా శ్రీ వెంకటేశ్వరుడు తన ముక్కుమీద కర్రగాయాన్ని ఉంచాడు. ఇది ఇప్పటికీ ఆలయంలో దేవుని విగ్రహంలో కనిపిస్తుంది. అనంత ఆల్వార్ యొక్క వారసత్వం. అనంత ఆల్వార్ తోటను నిర్మించిన స్థలం ఇప్పటికీ ఆల్వార్ బాగ్ అని పిలవబడుతుంది మరియు ఆయన వారసులు తిరుమల ఆలయంలో సేవ చేయడం కొనసాగిస్తున్నారు. అనంత ఆల్వార్ ఉపయోగించిన కర్ర కూడా ఈ దేవదూత ప్రేమ మరియు భక్తి కథకు గుర్తుగా ఆలయంలో సంరక్షించబడింది. అనంత ఆల్వార్ తన నిర్భయ సేవ, లోతైన భక్తి మరియు నిజమైన సేవ దేవునికి హృదయంతో వస్తుందని, దేవుడు స్వయంగా ఉన్నప్పుడు కూడా తెలియకుండానే గుర్తించబడుతున్నాడు. ఆయన వారసత్వం శ్రీ వెంకటేశ్వరుని అనేక భక్తులను ప్రేరేపించడం కొనసాగిస్తుంది.